అలాగే జిమ్ అంటే ఇట్ ఇస్ అ న్యూట్రల్ జెండర్ అది ఆడవారికి మగవారికి ఒకటే అది ఉద్యమి అందుకని మీరు అది ఆ ఉద్యమి అనేది ఇట్ కెన్ బి అప్లైడ్ ఫర్ బోత్ మేల్ అండ్ ఫీమేల్ దీని దృష్టిలో పెట్టుకున్నారు ఇంతమందిని కలపగలిగి మీరు చాలా మంది చేశారు ఒక్కొక్కరు వెయ్యి మెంబర్షిప్లు కొంతమంది ఐదు వేల మంది ఒకసారి ఒక నాయకులు వచ్చేసి మేము చేసామంటే నాకు ఎవరైతే పని చేస్తానో అది తెలియట్లా నేను వదిలేస్తున్నాను సో నేను కనీసం దానికి ఎలా పెట్టాలి వీళ్ళకి అంటే సరిపోవట్లేదు అంటే నాకు నాకేం చాలాసార్లు ఏమనిపించింది మీకు కూడా ఇదే వినిపించింది వాళ్ళు చాలా మంది యువత తాలూకు శక్తిని పట్టుకొని ఒక నాయకులుగా ఎదిగి వీళ్ళని వదిలేసి వీళ్ళని మా కింద చేశారు అది వదిలేశారు అందరూ నేను ఎప్పుడు ఏంటో లాస్ట్ మైల్కి వెళ్తాను నేను సో నాకేమనిపించింది అసలు ఇలా పనిచేసే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఒక ఏ గుర్తింపు ఇస్తే తప్ప వాళ్ళు తెలియరు మనకని చెప్పి అసలు పార్టీ స్ట్రక్చర్లో భాగంగా అని చెప్పి నేను వారికి సాధకు అని పేరు అంటే ఒక సాధకుడు ఏంటంటే ఒక తపస్ సంపన్నుడు అవ్వడానికి ముందు సాధకుడిగా మొదలు పెడతాడు అంటే ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి నువ్వు ముందు సాధకుడు అవ్వాలి ఫస్ట్ నువ్వు ఉద్యమించాలి ఉద్యమించిన తర్వాత నువ్వు సాధకుడు అవ్వాలి అంటే గట్టి పరిస్థితులు నేను సాధించేదితాను సాధించిన తర్వాత నువ్వు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అప్పుడు నువ్వు మూడో స్థాయి చెప్తాను అది దానికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఏమవుద్ది నువ్వు కొట్లాడావు నువ్వు ఉద్యమించావు అలుపేరకుండా కొట్లాడతావు కొట్లాడిన తర్వాత నీకు ఒక దాటి ఇంకో స్థాయి ఉంటుంది యు లైక్ టు గివ్ దట్ ఈస్ కాల్డ్ ప్రధాత క్షేత్రస్థాయిలో తమ పరిధిలో ఉన్న సాధక్ తాలూకు పని ఏంటంటే అని మీరు మీరు చేసేది సాధక్ అని నేను గౌరవంగా పిలుస్తాను నాకు ఎలా ఉంటుంది సాధకులైన నా జన సైనికులారా ఉద్యమించిన ఉద్యమకారులైన నా ఉద్యమిల్లారా నాకు చెప్పడానికి బలం ఉంది ఒకసారి రైట్ పదం రైట్ డిజైన్ లేకపోతే బలం రాదు మీరు అమ్మవారి శ్రీచక్రం చూశారు మీరు ఎక్కడైనా చూడండి టెంపుల్స్లో కానీ ఒక గ్రేట్ డిజైన్ ఒక యాపిల్ ఫోన్ ఏదైనా సరే డిజైన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ నేమ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఏ పదం పెడతాం ఏ డిజైన్ ఇస్తాం అది దాని లోపల ఇంత ఉందనేది తెలిసినట్టు ఆటోమేటిక్గా మనం ఆకర్షితులవుతాం అందుకని ఈ పేరుకి ప్రతి పేరు కనుక ఇంత ఇంత డిజైన్ ఇంత ఆలోచించి పెట్టాం సో జనసేన చేపట్టి సభ్యత్వ నమోదులో మన వాలంటీర్ని ఈరోజు రోజు నుంచి బాధ్యత చేపట్టవని మనం గుర్తిస్తే వారికి సాధకని గౌరవప్రదంగా వారిని మనం పిలుస్తున్నాం క్షేత్రస్థాయిలో తన పరిధిలో ఉన్న సమూహాన్ని ప్రేరణ కల్పించి పార్టీ సిద్ధాంతాల పట్ల ప్రేరణ ఇచ్చి కార్యక్రమాల పట్ల ఆకర్షితులను చేసి సభ్యుల్ని చేసే బాధ్యత కలిగిన వారిని గౌరవించాలని ఉద్దేశం సదుద్దేశంతో వారికి సాధక్ అనేది నేను నిర్ణయించడం జరిగింది అలాగే పార్టీకి అప్పగించిన బాధ్యతను నిర్దేశిత లక్ష్యాన్ని సాధించాలన్న తపన పట్టుదల కలిగిన వ్యక్తి సాధక కార్యసాధనలో ఎదురయ్యే సవాళ్ళను కూడా అధిగమించి ముందుకు వెళ్ళే స్థైర్యం వీళ్ళు ఉంటుంది నిజంగా ఇలాంటి వాళ్ళు లేకపోతే నన్ను తెలంగాణ బోర్డర్లో ఆపేసినా రేపొద్దున వైజాగ్లో ఆపేసినా లేదంటే ఇక్కడ కూర్చొని ఇప్పటంలో ఆపేసినా మన ఇలాంటి సాధకుల బలం లేకపోతే అసలు ముందుకు వెళ్ళేవాళ్ళం కాదు సో అందుకని ఇలాంటి సవాళ్ళు అధిగమించే ముందుకు వెళ్లే స్థాయి వీళ్ళు ఉంటుంది తన పరిధిలో తన శక్తి సామర్థ్యాలతో పార్టీ ఇచ్చిన లక్ష్యాన్ని చేరుకుంటాడు సాధకు ప్రతి సాధకు ఒక ఉద్యమి ఉద్యమి స్థాయి నుంచి తన పరిధిలో మరింత మందిని ఉత్తేజపరిచి జనసేన సిద్ధాంతాలను చేపట్టే కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లగలిగేవారే సాధకులు సో అలాగే ప్రధాత అనేది ఉంది మీకు ఏం చెప్పాను సరే త్రిశూల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తానని చెప్పి సో సృష్టిలో ఏదైనా సరే మనకి మూడే ఉం మూడు ఉంటాయి బైబిల్లో చెప్పుకోవాలంటే సన్ ఫాదర్ అండ్ హోలీ ఇటర్నిటీ మన అన్ని త్రిగుణాత్మకాలు మనకి సత్ర రజో తమో గుణాలు సో ఇవన్నీ అంటే ఫస్ట్ ఏముంటుంది లేమన్గా స్టార్ట్ అంటే మనం ఓన్లీ కోరిక తప్ప ఎలా పోరాటం చేయలేదు కొంత అనుభవం వస్తే ఆ తర్వాత కొంత అవగాహనతో ఆ జ్ఞానంతో ముందుకెళ్తాం సో వీళ్ళకి చాలామంది మీరు చూస్తే నాకు చాలామంది సైలెంట్గా పనిచేసి వాళ్ళొక మనకు కనిపించే వాళ్ళు కాకుండా కనిపించిన వాళ్ళు వెయ్యి ఓట్లు వేయించి మనం నాకు వాళ్ళు ఎవరో తెలియకపోయినా విదేశాల నుంచి మారుమూల గ్రామాల నుంచి నేను వచ్చి వంద ఓట్లు వేయించాను లేదంటే నేను పార్టీ కింద ఖర్చు పెట్టాను అండ్ నా పార్టీ సభ్యత్వ ఉంది ఇవన్నీ నాకేమనిపిస్తుంది వీళ్ళు ఎవరు గుర్తించాలి అనిపిస్తుంది నేను డైరెక్ట్ డైరెక్ట్గా నాకు చూసి చెప్తారు ఒకేసారి లక్ష మంది నేను కలవలేను ఇలాంటి మీటింగ్లకు పది పెడితే నేను ఇండివిజువల్ ఫస్ట్ మీటింగ్ ఇచ్చినంత కనెక్షన్ సెకండ్ మీటింగ్ పల్సి పడిపోతూ సో నేను అదేమనుకున్నానంటే మరి వాళ్ళకి ఎలా గుర్తింపు ఇవ్వాలి సో నాకేమనిపించిందంటే పార్టీ అంటే అభిమానం పార్టీ సిద్ధాంతాల పట్ల నమ్మకం పార్టీ నాయకత్వం పట్ల అచంచలమైన విశ్వాసం వారికి ఉన్న పరిమితులు కావచ్చు లేదంటే కారణాలు అనేకం కావచ్చు క్రియాశీలకంగా మన పార్టీలో ఉండొచ్చు ఉండలేకపోవచ్చు కానీ కనీసం పార్టీ పదవిని వాళ్ళు ఆశించకపోవచ్చు కానీ వాళ్ళకి మన పార్టీ మీద అభిమానం ఉంటుంది ఇష్టం ఉంటుంది సో వారికి ఉన్న మనకి అన్ని రకాల సహకారాలతో పాటు ఆర్థిక వనరులతో కూడా ఒకసారి పార్టీకి అండగా నిలుస్తారు చాలా నియోజకవర్గాల్లో మన ఎమ్మెల్యేస్కి వాళ్ళే కూర్చొని నాకు తెలియని కూడా తెలియదు సార్ మీ మీరు పలానా వాళ్ళ ఇచ్చారు సార్ అంటే నేను చెప్పలేదు నమూనా అన్న నేను అడిగాను వాళ్ళు మీకు చెప్పలేదు ఏంటని అంటే లేదు సార్ మాకు చెయ్యాలనుకున్నా మీరు ఇంత మంచి పని చేస్తున్న సమయం వచ్చింది మేము చేయాలనుకున్నా మేము చేస్తున్నాం అని వాళ్ళు కనిపిస్తూ ఉంటారు మరి వాళ్ళ వాళ్ళకి నేను ఎలాంటి గుర్తింపు ఇవ్వాలి అలాగే పార్టీకి పార్టీ సభ్యులకి తోడ్ పార్టీ ఇవ్వాలనే సంకల్పంతో స్పందించి వాళ్ళు భరోసా ఇస్తారు ఒకసారి ఏదైనా ఇన్సిడెంట్ జరగగానే ముందు నేను చెప్పకముందే వాళ్ళే కల్పించేస్తారు ఉదాహరణకి మన తత్తనపల్లికి వెళ్తే అబ్బాయి ఇప్పుడు రాడు కనిపించడం నేను ముందు అనౌన్స్ చేశాను నేను ఈ స్కూల్కి సంబంధించిన బుక్స్ అన్నీ నేను ఇచ్చేస్తాను అని ముందు నేను ఇచ్చేస్తుంటే అబ్బాయి ముందుకు వచ్చి నా దగ్గర కూరకుంటురాల మొత్తం లైబ్రరీని తను ఇచ్చేసాడు నేను ఒక మాట చెప్పి నేను ఇద్దామని నేను పెట్టుకుంటే నేను ఇచ్చానన్న పేరు నాకు వచ్చింది కానీ యాక్చువల్గా ఇచ్చింది వాళ్ళు ఎవరి ఇచ్చినా ఇవ్వని నేను ఇచ్చేసావాడిని కానీ ఇచ్చింది మన చరణ్ మరి అబ్బాయిని ఏమనాలి ప్రధాత అనాలి కదా అలాంటి వాడిని అంటే చాలామంది అంటే ప్రభాత అనేవి ఇంగ్లీష్ పదం ఇంకా అర్థం అంటే బెనిఫాక్టర్ బెనిఫాక్టర్ అనేవాడు ఏంటంటే హీఈస్ గివర్ అని అందరూ బాగుండాలని చేసాడు ముందు అసలే ముందు ఏం ఆశించకుండా అలాంటి ప్రదాతలు చాలామంది ఉన్నారు సో అలాంటి వారికి నైతిక మద్దతు సైతం జనసేనకి ప్రయోజనకరమని నేను బలంగా భావిస్తాను అలాంటి వారికి కూడా పార్టీలో సముచిత గౌరవం ఇవ్వాలి సదుద్దేశంతో వారికి ప్రధాత అనే పేరుతో నేను గుర్తింపిస్తున్నాను వారిచ్చే ఆర్థిక ఆర్థిక తోడ్పాటు కార్యక్రమాల నిర్వహణకు పార్టీ శ్రేణులకి మనందరికీ ప్రయోజనం ఉంటాయి పదవుల కోసం కాకుండా విశాలమైన దేశ ప్రయోజనాన్ని రాష్ట్ర ప్రయోజనాన్ని క్షేమాన్ని ఆకాంక్షిస్తూ సహృదయంతో జనసేనకి అన్ని రకాలుగా తోడ్పాటునిచ్చే వారికి గౌరవప్రదంగా ఇచ్చే గుర్తి గుర్తింపు ప్రదాత మెంబర్షిప్కి నేను మొదటి మెంబర్షిప్ నేను తీసుకుంటాను సో దానికి మా వాళ్ళు పుస్తకాలు లైబ్రరీలు ఇచ్చేస్తాను నేను కనీసం నేను రెండు కోట్ల జనసేన మెంబర్షిప్ తీసుకుంటాను మనం నాలుగు విడతలు చేసాం ఇప్పటివరకు ప్రతి విడతలో కూడా కనీసం కోటి రూపాయలు ఇచ్చారు ప్రెసిడెంట్ గారు సో ఈ రోజున రెండు కోట్లు మన సభ్యత్వానికి జనసేన పార్టీ కోసం అది గొప్ప కార్యక్రమం నాకేమనిపిస్తుంది అంటే ఇది ఇది మన ఇల్లు మన కుటుంబం మన కుటుంబంకి నడిపేవాడు వాడు ఇవ్వకపోతే ఎట్లా